తోప్రాన్ మండలంలోని వెంకటరత్నాపూర్ గ్రామానికి కాంగ్రెస్ వార్డు మెంబర్లు సాకలి భూషణం, బురమైన మహేష్, శ్రీకాంత్, మల్లేష్, రాములు, యాదయ్య, నవీన్, లక్ష్మణ్ తో పాటు చాలా మంది కాంగ్రెస్ నాయకులు కొంపల్లిలోని వంటేరు ప్రతాప్ రెడ్డి నివాసం వద్ద బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి గులాబీ కండువా వేసి బీఆర్ఎస్ పార్టీలోనికి ఆహ్వానించిన గజ్వేల్ నియోజకవర్గం BRS party incharge Vanteru Pratap Reddy. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కిచ్చుగారి భాగ్యలక్ష్మి సంజీవులు, మాజీ సర్పంచ్ వెంకట్రామిరెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మాజీ సర్పంచ్ రత్నాపురం వెంకటరామరెడ్డి గారు, సీనియర్ నాయకులు రవీందర్ గారు, శేఖర్ గారు, అన్న మహేష్ గారు, నరేందర్ గారు, అన్న యాదన్న గారు, మరి భాగ్యలక్ష్మి సంజీవ్ సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, అంటే మొత్తం టోటల్గా రత్నాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకొని చాలామంది యువకులు, ముఖ్యంగా చాలామంది యువకులు కష్టపడి మరి సంజీవ్ భాగ్యలక్ష్మిని గెలిపించినందుకు వాళ్ళకు యువతకి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మహేష్. యాదన్న, సంజీవులు, భాగ్యలక్ష్మి.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా గత 10 సంవత్సరాలు రామరాజ్యంగా ఉండేది. ఆ రోజు శ్రీరామ రక్ష అంటే తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్. మరి అలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల కాలంలో దాదాపుగా 2 సంవత్సరాల కాలంలో 20 సంవత్సరాలు వెనుకబడ్డది రాష్ట్రం. ఇలా రాష్ట్రంలో కరెంటు లేక, యూరియా అందుబాటులో లేక, కరెంటు లేక, రైతు బంధు రాక రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే కూడా రేవంత్ రెడ్డి గారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రైతులకు అందుబాటులో ఉండగా రైతాంగానికి అందుబాటులో, రైతులకు కావాల్సినటువంటి యూరియా వెంటనే అందుబాటులో తీసుకురండి, రైతులకు కావాల్సిన రుణమాఫీ వెంటనే చేయండి, రైతులకు కావాల్సిన పవర్ 24 అవర్స్ ఇవ్వండి. ఇలా రైతులకు కావాల్సినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే తిట్ల పురాణం పెట్టుకొని పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం దివాలా అంచులో ఉంది. రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే పెట్టుబడి పెట్టలేని పరిస్థితిలో ఉంది. రాష్ట్రంలో వ్యాపారవేత్తలు కావచ్చు, ఇండస్ట్రియల్ కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అన్ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కానీ ఇలా రాష్ట్రంలో దివాలా అంచులో ఉందని చెప్పి మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేదంటే మళ్ళీ ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మనం అందరం కూడా కష్టపడి బీఆర్ఎస్ని కాపాడుకుంటే, ఆ రోజు ఒక ఎకరం భూమి ఉంటే ధైర్యం ఉండేది, నాకు 1 కోటి రూపాయల ఆస్తి ఉందని అమ్ముకోవాల్సిన పని లేకుండా ఒక పాస్బుక్ జేబులో ఉంటే బ్యాంకు డబ్బులు ఎన్నింటని ఇచ్చిండు. కానీ అలా పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారం తెచ్చుకోవడానికి మరి ఇలా గెలిచినటువంటి మా సర్పంచ్ భాగ్యలక్ష్మి మెంబర్లు వీళ్ళంతా కృషి చేసి, మరి సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు, అందరూ కూడా కలిసి కట్టిగా పనిచేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి నా తరపున, పార్టీ తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.